V one వార్తలకి స్వాగతం. బాన్సువాడ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సేవాలాల్ మహారాజ్ ఉత్సవాలలో బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. పూజా కార్యక్రమాలు ముగిసిన అనంతరం వేదికపై బీఆర్ఎస్ నాయకులను ఆహ్వానించగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే పోచం శ్రీనివాస్ రెడ్డి అనుచరులు సేవాలాల్ జయంతి వేడుకలను అవమానపరుస్తూ అక్కడి నుండి వెళ్లిపోయారు. అక్కడున్న కాంగ్రెస్ నాయకులు ప్రతాప్ సింగ్కు మరియు బీఆర్ఎస్ నాయకులు బాధ్య నాయక్ మధ్య మాటల యుద్ధం మొదలైంది. దీంతో బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి మరియు ఆయన అనుచరులు అక్కడి నుండి వెళ్లిపోయారు. జయంతి వేడుకలకు అవమానపరచడం ఎంతవరకు సరైందని కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు.
ఇది రాజకీయ వేదిక కాదు, ఇది బంజారా ఇది అవమానిస్తున్నారు దేవుని. భగవంతుడు చూసుకుంటారు బరాబర్. జై సేవాలాల్ మహారాజ్ కి జై భవానీ. ఇది రాజకీయ వేదిక. దయచేసి అందరూ కూర్చోండి, కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది ఇది మనం అవమానిస్తున్న జాతిని, మన గిరిజన జాతిని, బంజారా జాతిని అవమానిస్తున్నారు. ఇది రాజకీయ వేదిక కాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. సరే, కూర్చోండి, దయచేసి కూర్చోండి. అందరూ ప్రోగ్రామ్ కంటిన్యూస్ ఉండాలి, కూర్చోండి. కూర్చోండి, కూర్చోండి. చెప్పేద్దాం, కూర్చోండి, చెప్పేద్దాం. చెప్తున్నా, దిగాలి, దిగాలి, కూర్చోండి. చెప్పండి చెప్పండి. పెట్టు చేతులు, మళ్ళీ చేతులు చేతులు చేతులు.
ఓకే, ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తొమ్మిది మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, అఫీషియల్స్ ఎవరైనా ఉంటే పూజా కార్యక్రమంలో భాగస్వామ్యమై అందరూ వచ్చి కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. తొమ్మిది మండలాలకు సంబంధించినటువంటి ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, అఫీషియల్స్ ఎవరైనా ఎక్కడ ఉంటే అందరూ ముందుకొచ్చి కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇది రాజకీయ వేదిక కాదు, ఇది బంజారా ఇది అవమానిస్తున్నారు దేవుని. ప్రభుత్వం చూసుకుంటారు బరాబర్. జై సేవాలాల్ మహారాజ్ కి జై భవానీ. ఇది రాజకీయ వేదిక. దయచేసి అందరూ కూర్చోండి, కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, దయచేసి కూర్చోవాలి. ఇది రాజకీయ వేదిక కాదు. ఇది ఇది వాళ్ళు అవమానిస్తున్న జాతిని, మన గిరిజన జాతిని, బంజారా జాతిని అవమానిస్తున్నారు. ఇది రాజకీయ వేదిక కాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. సరే, కూర్చోండి, దయచేసి కూర్చోండి. ప్రోగ్రామ్ కండక్ట్ ఉండాలి, కూర్చోండి. కూర్చోండి, కూర్చోండి. చెప్పేద్దాం, కూర్చోండి, చెప్పేద్దాం. చెప్తున్నా, దిగాలి, దిగాలి. చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఓకే, బంజారా నాయకులే ఉన్నారు, ఎవరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రాలే. సరే, అయినా సరే అందరినీ కలుపుకొని పోదాం, కార్యక్రమం దేవుడి పండగ పండగలాగానే చేద్దామని చెప్పినాం. చెప్పిన తర్వాత ఏం జరిగింది? జూపల్లి కృష్ణారావు గారు ట్వంటీ ఫోర్త్ నాడు టైం ఇస్తాము, అఫీషియల్ గా కార్యక్రమం నిర్వహించుకుందాం అనుకున్నాం. అందరూ జాగ్రత్తగా వినాలి. ట్వంటీ ఫోర్త్ నాడు కృష్ణారావు గారు మినిస్టర్ గారితో ప్రోగ్రామ్ చేసుకుందామంటే ఆనాడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి స్టిచెస్ తీస్తున్నారు, ఆ రోజు సాధ్యపడదు అన్నారు. నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఎవరైనా రికార్డ్ చేసుకోవచ్చు. సరే, పెద్దవారు వారికి ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి మినిస్టర్ గారు లేకపోయినా పర్లేదు, మనం తర్వాత పెట్టుకుందాం అనుకున్నాం. ఆ తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు, బంజారాల అవసరాలు ఒక నాలుగు అడిగితే కనీసం ఒక్కటన్నా ఇస్తారేమో, గౌరవ మంత్రి గారితో కార్యక్రమం చేసుకుందామని మళ్ళీ రిక్వెస్ట్ చేసినాం. అయినా సరే మేము రామన్నారు. ఆ రోజు కుద వీలు కుదరదు, ట్వంటీ సిక్స్ నాడు అన్నారు. ట్వంటీ సెవెంత్ అనేటటువంటి డేటు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి డేటు. నిన్న సాయంత్రము మూడు గంటల నుంచి ఇంకొక డ్రామా, రవీందర్ రెడ్డి వస్తున్నాడేమో, వాళ్ళ వస్తారేమో, వీళ్ళు వస్తారేమో, మేము రాము కార్యక్రమానికి. కార్యక్రమానికి రా- రాము అంటే నేను ఆర్డీఓ వారికి ఆన్ రికార్డు చెప్పిన, బాన్సువాడ నియోజకవర్గ గిరిజనులు రేపు సేవాలాల్ మహారాజ్ జయంతి చేసుకుంటున్నారు, ఎవరు వచ్చినా రాకపోయినా చేసుకుంటాం. గవర్నమెంట్ పరంగా మీరు ఇవ్వాల్సినటువంటి తొంభై ఒక వేలు ఇవ్వకపోయినా.